కాంట్రాక్టర్ మర్చిపోకూడదు.
ఇక్కడ ఇక్కడ లేంగా.
కొబ్బరికాయ కొట్టి.
బయటకు వచ్చిన.
ప్రసన్న నువ్వు రండి భూపతన్న వెంకట్రావు గారు రండి. బావగారు అన్న రెడీ నాకనా?
రావాలి.
ఇగో శ్యాము అందరు వెనక జరిపి
అన్న కనబడితే ముందుకు రమ్మను. అందరు కనబడతారు.
బాగాలేనాడు తీసుకో.
చూడండి.
శ్యామేడా? శ్యాము ఉన్నావా? ఓకే ఓకే, ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు.
నారాయణం దేవమక్షరం పరమంతం
అటు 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 అటు.
రాజాయ ప్రశంసాహినే నమో వయం వై శ్రవణాయ కూర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వై తదాత్మ ఓం తత్సత్యనే
మీరు కొంచెం సైడ్.
పంతులు గారు సైడ్. ఓం వక్రతుండాత్మహే గణంత్రాయ తన్నో దంతి. ఒక్క నిమిషం ఇక్కడ ముడిన వాడి చేస్తారు.
మెట్ల కాడ తిరుగురు అందరూ. ఆ మెట్ల కాడ అందరూ వస్తారు కదా. మెట్ల కాడ మూడు మూడు మెట్లు కానీ మెట్ల కాడ వస్తారు. నువ్వు అటు పోదాం.
ఇక్కడ ఇక్కడ
మెట్ల కాడ మీ అందరూ.
ఓకేనా?
నా అంజనా ఇటు చూడు.
ఓకే రైట్ అండి, ఇది చూడండి అన్న. అందరూ ఉండండి, నేను తీసుకో. మీరు అందరూ ఉండండి.
ఓకే.
జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, మా మండల ప్రజాప్రతినిధులకు, మా ప్రెస్ మిత్రులకు అందరికీ నమస్కారం. ఇంకా మా ఇంకొక పదిహేను లక్షల వరకు అవసరం ఉందన్న మా ప్రెస్ క్లబ్ పూర్తి కావడానికి. దీనికి అందరూ పెద్ద మనసుతో సహకరించి క్లబ్ అభివృద్ధికి కృషి చేయాలని కోరుతున్నాం.
మాట్లాడతారా మన వాళ్ళు?
నువ్వే మాట్లాడాలి, గౌరవాధ్యక్షులు.
ఉన్నా ఉన్నా కొబ్బరికాయ కొట్టింది.
ఎవరు మాట్లాడు మాట్లాడు.
శ్యామ్.
ఈరోజు తంగళ్లపల్లి మండల కేంద్రంలో తంగళ్లపల్లి టౌన్లో మరి ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులైనటువంటి మరి vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు గారు సీనన్న గారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ క్లబ్బు అధ్యక్షులకు మరి వారి కమిటీ సభ్యులందరికీ మరియు ఎంపీపీ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మండల అధ్యక్షులు మరి తెలగం ప్రవీణ్ గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ నాయకులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే చిరకాల కోరిక ఈరోజు నెరవేరిందని మేమందరం అనుకుంటున్నాము. ఎందుకంటే తంగళ్లపల్లి మండలము చాలా పెద్దది, మరి మండల మండలం పెద్దది కాబట్టి ఇక్కడ కూడా ప్రెస్ క్లబ్ ఉండాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ మరి ప్లేస్ ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చిన వెంటనే జెడ్పీ ఫండ్స్ నుండి బోరు మోటారు ఇవ్వడం జరిగింది. అలాగే మరి మేము కోరగానే మరి మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అన్న గారు కూడా మరి ఐదు లక్షలు శాంక్షన్ చేసి ఇవ్వడం జరిగింది. అలాగే మరి ఫండ్స్ సమకూర్చుకొని మరి ఈ బిల్డింగ్ను కట్టుకోవడం జరిగింది. ఇంకా కొన్ని కూడా ఫండ్స్ అవసరం ఉన్నాయి కాబట్టి తప్పకుండా మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు ఆదిశీనన్న గారు కానీ మరియు కేకే మహేందర్ అన్న గారు కానీ మరి ఈ ప్రెస్ క్లబ్కు ఇంకా ఫండ్స్ కావాల్సింది కాబట్టి తప్పకుండా మరి వారు సహకరిస్తారని కోరుకుంటూ, ఎందుకంటే ఇంకా మూడు రోజులలో అంటే ఐదు ఈ నెల జూలై ఐదు నాడు మా పదవి విరమణ జరుగుతుంది. మేము ఐదు సం పది సంవత్సరాలు అనుకోండి, గత ఐదు సంవత్సరాలు మరి ఈ ఐదు సంవత్సరాలు నన్ను తంగళ్లపల్లి మండల ప్రజలందరూ గెలిపించి మరి వారి రుణము ఎప్పటికీ తీర్చుకోలేనిది. ఎందుకంటే వారు భారీ మెజార్టీతో ఫస్ట్ కానీ ఇప్పుడు కానీ భారీ మెజార్టీతో నన్ను గెలిపించిండ్రు. మరి దీనికి సహకరించిన నా తోటి మిత్రులందరికీ, మరి నేను అప్పుడున్నటువంటి సరస్వతక్క కానీ నిర్మలమ్మ కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి మరి అందరూ ప్రెస్ మిత్రులు కూడా చాలా సహకరించిండ్రు మాకు అప్పుడు ఎలక్షన్లలో. మరి మేము చేసినటువంటి సేవా కార్యక్రమాలు కూడా ముందుకు తీసుకొస్తూ మరి మేము సొంతంగా చాలా సేవా కార్యక్రమాలు చేశాము. అవన్నీ ముందుకు తీసుకొచ్చినటువంటి మరి ప్రెస్ మిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇంకా వారి ఈ క్లబ్కు కట్టడానికి సహకరిస్తారని, ఎందుకంటే మన ప్రభుత్వం మనకు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, మనం మార్పు రావాలని కోరుకున్నాము, మార్పు జరిగింది కాబట్టి మన గౌరవ రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రు, మరి ప్రజాపాలన ఏర్పాటు చేసిండ్రు కాబట్టి తప్పకుండా పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది, తప్పకుండా మరి అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను.
మండల కేంద్రంలోని తంగళ్లపల్లి గ్రామంలోని ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవానికి ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గౌరవ vemulawada శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు శ్రీ ఆది సీనన్న గారికి, మరో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ జెడ్పీటీసీ మంజులక్క గారికి, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆంజనేయులు గారికి, వారి కార్యవర్గ సభ్యులకి, మరి వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకి, గౌరవ పెద్దలందరికీ, మా ప్రెస్ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి ఏదైతే తంగళ్లపల్లి మండల్ హెడ్ క్వార్టర్ చేసుకున్న తర్వాత ప్రెస్ క్లబ్ అనేది, ప్రెస్ ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకి ఒక క్లబ్బు అనేది ఉండాలి. మరి ఆ క్లబ్లో ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలన్నా, ప్రెస్ మీట్ పెట్టుకోవాలన్నా మరి కిరాయి అటు ఇటు ఉన్న పరిస్థితుల్లో ప్రెస్ క్లబ్ ఉంటే మండల హెడ్ క్వార్టర్లో బాగుంటుందని చెప్పేసి మరి ప్రెస్ క్లబ్బు ప్లేస్ చూసుకొని మరి వెంటనే అతి తొందరలోనే ఒక నాలుగైదు నెలల్లోనే పూర్తి స్థాయిలో నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో జరిగేది ఉంది, అది కూడా ప్రభుత్వం ఆ ఫండునిచ్చి మరి ఇంకా దాన్ని పూర్తి స్థాయిలో నిర్మాణం చేసుకునే దిశగా మన ప్రభుత్వ విప్పుగా తీసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వారిని కోరుకుంటూ, మరి అదే విధంగా ప్రెస్ అంటేనే రాత్రనక పగలనక వాననక ఎండనక ప్రజల సమస్యలను వెతికి తీసేదే ప్రెస్. మరి అటువంటి ప్రెస్ మిత్రులందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించిన మా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు అంజి గారికి, వారి కార్యవర్గ సభ్యులందరికీ మరొకసారి ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పెద్దల గౌరవనీయులు ప్రభుత్వ విప్పు ఆది సీనన్న గారి చేతుల మీదుగా ఈ ప్రెస్ క్లబ్బు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి మొట్టమొదటిగా ఈ ప్రెస్ క్లబ్ కడతానన్నప్పుడు ప్రెస్ క్లబ్ అధ్యక్షులు అంజనా కానీ, మరి శ్యామ్ కానీ, మిగతా కార్యవర్గ సభ్యులు కానీ కోరినప్పుడు మొట్టమొదటిగా నా ఎంపీటీసీ నిధుల నుండి నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు కేటాయించడం జరిగింది. మరి ఇక్కడ ప్లేస్ కావాలన్నా కానీ దగ్గరుండి ప్లేస్ చూడడం జరిగింది. మరి ఏదైతే నాలుగు లక్షల డెబ్బై వేలు పెట్టినామో అప్పుడే పని మొదలు పెట్టడం జరిగింది. మా ఎంపీపీ గారు లక్ష పదిహేను వేల రూపాయలు వారు పెట్టడం జరిగింది. వైస్ ఎంపీపీ జంగిటి అంజయ్య లక్ష రూపాయలు వారు ఇవ్వడం జరిగింది. ఎస్డిఎఫ్ నిధుల నుండి ఐదు లక్షల రూపాయలు, మన ఎంపీ ప్రస్తుత సెంట్రల్ మినిస్టర్ బండి సంజయ్ గారు మూడు లక్షల రూపాయలు మరి మొత్తం వెచ్చించి ఈ క్లబ్ను తొందరగా మరి మోర్ లక్ష్మీరాజం కాంట్రాక్ట్ తీసుకొని ఆయనే సొంత డబ్బులు అందిన అందకున్న దగ్గరుండి పెట్టి తొందరగా అందించినందుకు లక్ష్మీరాజం గుడకం కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ప్రెస్ క్లబ్ మిత్రులందరికీ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం చేసుకున్నందుకు పేరు పేరున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
తంగళ్లపల్లి ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవ సందర్భంగా నన్ను ఆహ్వానించిన సందర్భంగా ముందుగా ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ఆంజనేయులతో పాటు వారి పాలక వర్గానికి, గతంలో ఈ ప్రెస్ క్లబ్ ఉండాలని తపంతో గతంలో పూర్వ అధ్యక్షులు పాలకవర్గము తంగళ్లపల్లి పాత్రిక మిత్రులందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాతో పాటు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి జిల్లా పరిషత్ సభ్యురాలు, మండల పరిషత్ అధ్యక్షురాలు, గౌరవ ఎంపీటీసీలు, నాతో పాటు తంగళ్లపల్లి అదేవిధంగా సిరిసిల్ల నుంచి వచ్చినటువంటి మా ముఖ్య సహచరులు అందరికీ ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవ సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేస్తూ, పాత్రికేయ రంగం, మీడియా రంగం అనేది దేశంలో చాలా ప్రాముఖ్యత కలిగ కలిగినటువంటి పాత్ర పోషిస్తున్నటువంటిది మనందరం చూస్తూ ఉన్నాం. ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా, గ్రామాల్లో సామాజిక రుగ్మతలు రూపుమాపడంలోను, సాంఘిక దురాచారాలను ఎత్తి చూపడంలోను, అభివృద్ధి విషయంలో కూడా ప్రభుత్వాన్ని మేల్కొల్పేటువంటి కథనాలు రాసేటువంటి అంశాలు కానీ, అంటే ప్రధానంగా రాజకీయ నాయకుడికి ఎంత బాధ్యత ఉందో, జ్యుడిషియరీలో ఎంత బాధ్యత ఉందో అదే బాధ్యత మనం ఫోర్త్ ఎస్టేట్గా కూడా పాత్రికేయ రంగాన్ని భావిస్తున్నటువంటి తరుణంలో అందులో పనిచేస్తున్నటువంటి పాత్రికేయులు అంకిత భావంతో పనిచేస్తూ ముందుకు పోతున్న తరుణం ఈరోజు ప్రజా జీవితంలో ఉన్న మాకు కూడా ప్రధానంగా ఓ ఆడబిడ్డలాగా ఏం చేసినా కార్యక్రమాలు బయట ప్రపంచానికి ప్రజలకు తెలియపడానికి దగ్గరగా ఉండేటువంటి రంగం ఏదైనా ఉందో అది పాత్రికేయ రంగం అన్నమాట. అనేక సందర్భాలు కూడా చెప్పుకోవడం జరిగింది. మరి అలాంటి పాత్రికేయులకు సంబంధించి తంగళ్లపల్లి మండలంలో చక్కటి ఆలోచనతోటి సమావేశ మందిరం ఉండాలని, ఏదైనా ప్రభుత్వానికి లా కానీ ప్రజాప్రతినిధులకు కానీ ఏదైనా కార్యక్రమాలు అమలు చేసుకోవడానికి లేదా పాత్రికేయులకు ఉపయోగపడే విధంగా సామాజిక సేవలో ఒక భవనం ఉండాలని నిర్ణయం తీసుకొని ముందుకు పోయే క్రమంలో ఇప్పుడే చెప్తా ఉన్నారు జిల్లా పరిషత్ ఫండ్స్, అదేవిధంగా కేకే మహేందర్ రెడ్డి గారు కూడా సహకారం అందిందని, అదేవిధంగా మండల పరిషత్ ఫండ్స్ కూడా అందడం జరిగిందనమాట. మరి వారందరూ కూడా ఈ సందర్భంగా అభినందనలు అందజేస్తూ మిగతా పనులు ఏవైతే ఉన్నాయో తప్పనిసరిగా ఇక్కడ ఉన్నటువంటి మా ముఖ్య నాయకుల సహకారంతో దానికి పూర్తి చేసుకోవడానికి కోసం కూడా ప్రభుత్వ పక్షాన నేను ముందుంటాను, అందులో అనుమానం ఏమాత్రం లేదన్నమాట ఈ సందర్భం. ఎందుకంటే ఇప్పటికే మా తరఫున కేకే మహేందర్ రెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇచ్చారు, ఇవ్వడం జరిగిందని చెప్పి మా మంజుల గారు కూడా చెప్తారు, వారు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మిగతాది కూడా పూర్తి కావడానికి మా సహకారం ఉంటుందన్నమాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, పాత్రికేయ మిత్రులందరూ కూడా రాబో రోజుల్లో నిజాలను నిర్భయంగా వెలికి తీసేటువంటి క్రమంలో ఎక్కడ కూడా వెనక్కి పోకుండా, అదేవిధంగా ప్రభుత్వం చేపడుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు అందజేయడంలో ప్రజాప్రతినిధులు కానీ, సామాజికవేత్తలు కానీ, లేదా ఇతర ఫౌండేషన్ ద్వారా చేసే కార్యక్రమాలు కూడా ఎప్పటికప్పుడు ప్రజలు అందించడంలో ముందుండాలని చెప్పని మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరి పాత్రికేయ రంగం చాలా విలువలతో కూడుకున్నటువంటి క్రమంలో మనం ముందుకు పోయినట్టయితే అనేక మందికి మేలు చేసిన వాళ్ళు అవుతాం. మాకు ప్రజలపై ఎంత పట్టు ఉంటుందో సీనియర్ పాత్రికేయులు కానీ కొంతమంది కొత్తగా పాత్రికేయ రంగంలో వచ్చిన వాళ్ళు కూడా మెల్లమెల్లగా పట్టు సాధించుకున్న క్రమంలో ఆ మేరకు సేవ చేసేటువంటి భాగ్యం ఒక్కొక్క పాత్రికేయుడు వంద మందితో సమానం అని చెప్పి అనేక సందర్భాలు కూడా చెప్పడం జరిగింది. అంటే వారిలో ఉన్నటువంటి ఆలోచన, స్ఫురణ, సృజనాత్మక పాత్రికేయులలో ఉన్నటువంటిది కవిత రూపంలో కూడా కానీ, వ్యాసాల రూపంలో కానీ, మరి ఆయా ప్రాంతాలకు సంబంధించిన అంశాలను వెలికి తీసి ప్రభుత్వం మేల్కొల్పిన విధంగా కూడా అనేక అంశాలు మనం చూసిన గతంలో అలాంటివి కూడా మరి ఇక్కడ రావాలి. మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండి ప్రభుత్వం చేసేటువంటి చక్కటి సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజల వద్దకు చేరేలా మేము చేస్తున్నటువంటి దానికి మద్దతుగా మీ వంతు సహకారం కూడా అందించి, ప్రభుత్వం మారింది, ప్రభుత్వం ఆలోచన మారింది, ప్రజాపాలన అందివ్వాలని చెప్పే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలను మీరు గమనించారు. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మేము చెప్పేదే వినండి అనేటువంటి ఆలోచన ఆనాటిదైతే, ఈరోజు ప్రజలు చెప్పేది విని, అధికారులు చెప్పేది విని చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతున్నట్టు మీరు గమనించారు. ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నదానిలో ఐదు గ్యారంటీలు కూడా ఇప్పటికే అమలైనటువంటి సందర్భంలో మీరంతా కూడా ప్రజలకు తెలియపుతున్నప్పుడు కూడా ఇంకైతే మరింత లోతుగా విషయంతో తీసుకుపోవడంలో కూడా మీ సహకారం ఈ ప్రభుత్వానికి ఉండాలని ఈ ప్రాంతంలో అని చెప్పిన మాట కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిగతావి కూడా ఈరోజు రైతు రుణమాఫీని కూడా ఆగస్టు పదిహేను లోపల చేసే కార్యక్రమంలో భాగంగా ఆలోచనలు ఇప్పుడు ఆల్రెడీ సింగిల్ విండో సొసైటీ ద్వారా కూడా రైతుల అభిప్రాయ సేకరణను తీసుకోవడం జరుగుతూ ఉంది. దీన్ని కూడా కొందరు తప్పుపట్టు విధంగా ఏదో నిన్న రోజు ఇక్కడ మాట్లాడినట్టు విన్నా. ఇది రైతు రుణమాఫీ ఏకకాలంలో రెండు లక్షల రూపాయలు చేసేటువంటిది. భారతదేశంలో రెండు వేల ఎనిమిదిలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, గౌరవ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అరవై ఎనిమిది వేల కోట్లు, ఇంచుమించు దేశంలో డెబ్బై వేల కోట్లు రుణమాఫీ అయినప్పుడు అది చరిత్ర అనుకున్నాం. అలాంటిది ఇప్పుడు ముప్పై ఒక్క వెయ్యి కోట్లు ఒక తెలంగాణలోనే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసే క్రమంలో ఏ విధంగా రుణమాఫీ చేసేటువంటి ఆలోచన అంటే ప్రధానంగా గుట్టలకు, వంకలకు, వాగులకు, రియల్ ఎస్టేట్లో పోతున్నటువంటి జాగలకు కానీ దారులకు కానీ ఇవ్వకూడదని చెప్పండి. కొండలు, కోనలు, వాగులు, వంకలు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు గతంలో తీసుకుని ఇవ్వకూడదని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు దాన్ని ఒక చట్టంగా తయారు చేసేటువంటి క్రమంలో ఒక ఆలోచనను రైతులో తీసుకుందామనే ఆలోచన, ఎవరైతే వ్యవసాయం చేసుకుంటారో వారికి ఈరోజు రైతు రుణమాఫీ కావాలి తప్ప అనర్లు కావద్దని ప్రభుత్వం ఆలోచనతోనే ఈరోజు సింగిల్ విండోల ద్వారా ఈ ప్రజా రైతుల అభిప్రాయ సేకరణ తీసుకుంటున్నాం. దాన్ని కూడా కొందరు నిన్నటి రోజు ఏదో పేపర్లు చూసిన ఉదయం చూస్తే ఒకరిద్దరు విమర్శనాత్మకంగా వారు వారు అధ్యక్షులు ఉన్నప్పుడు వారు చేసిందేమో సబబు అనే విధంగా ఈరోజు ప్రభుత్వం తీసుకున్న దాన్ని తప్పటి మాట్లాడదాన్ని దయచేసి రైతు సోదరులను గమనించమని సందర్భం కోరుతూ, rajanna sircilla జిల్లాకు సంబంధించి కూడా నేను మొదటిసారే చెప్పడం జరిగింది, ఎక్కడ rajanna sircilla జిల్లా అభివృద్ధి ఆగదని. మొదటి వంద రోజుల్లో ఆయా ప్రాంతాల్లో ఉన్న సమస్యలను ప్రభుత్వం తీసుకు తీసుకుని వెళ్ళినాం. ఆ తదుపరి ఎన్నికలు కోరవరు ఇంచుమించు రెండున్నర మాసాలు, మూడు మాసాలు అభివృద్ధి అంశంలో ఎక్కడ కూడా నేరుగా అధికారులతో మాట్లాడే అవకాశం లేకపోవడం వల్ల మళ్ళీ పది రోజుల నుంచి వెళ్ళి సమీక్ష సమావేశాలు జరుగుతున్నాయి. జిల్లా కలెక్టర్ గారి ద్వారా కానీ జిల్లా అధికారులతో కానీ రాజన్న సిరిసిల్ల సంబంధించినటువంటి ఎక్కడెక్కడ ఏ సమస్యలు అన్నీ కూడా వినడం జరుగుతుంది. ప్రభుత్వం వాటన్నిటి కూడా అమలు చేసే క్రమంలో ఈరోజు ధార్మిక కార్మిక క్షేత్రంగా ఉన్నటువంటి rajanna sircilla జిల్లాలో ఉన్నటువంటి నేతన్న సమస్యలు కానీ, రైతన్న సమస్యలు కానీ, దేవాలయ ఆధ్యాత్మిక సంబంధించినటువంటి ఆ సమస్యల పరిష్కారం కోసం ఈ ప్రభుత్వం తప్పనిసరిగా పనిచేస్తున్న మాటను కూడా ఈ ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవ సందర్భంగా ప్రభుత్వం యొక్క ఆలోచన కూడా మీ ద్వారా ప్రజలకు అందించేటువంటి కార్యక్రమాన్ని చెబుతూ, మరి ఈనాడు ఇక్కడ సిరిసిల్లకు సంబంధించినటువంటి తంగళ్లపల్లికి సంబంధించినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా ఉదయం పూటనే నాకు నాకు ఈరోజు సమయం ఖచ్చితత్వమైనటువంటి నియమం ఉంది, కష్టమంటే ఉదయమైనా సరే రమ్మంటే రావడం జరిగింది. ఇంత ఉదయం కూడా మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరూ కూడా అభినందనలు అందజేస్తూ, మంజుల గారు ఒక మాట అన్నారు, మా పదవీ కాలం మానస మా ఎంపీపీ గారు కూడా మా పదవీ కాలం అయిపోతుందని. ఈరోజు పదవీ కాలం పదవికి అయిపోతుంది కానీ మీకు కాదు. మీరు ప్రజాసేవలో నిలబడండి, ప్రజాసేవలో ఉండండి, ప్రజల మన్ననలు పొంది మరింత ముందుకు సాగే విధంగా ప్రయత్నం చేయాలని.
మాకెప్పటికీ కాదన్న, ప్రజాసేవలో ఉన్నాం.
ఎందుకంటే నేను గతంలో చెప్పిన, నేను ఎంపీటీ సభ్యుడిగా జడ్పీటీసీగా, ఎంపీపీగా, దేవస్థానం చైర్మన్గా ఈరోజు ప్రజల మధ్య నుండి ప్రజలకు సంబంధించినటువంటి కష్టసుఖాల పాలు పంచుకున్న చక్కటి వేదిక మీదకి రావడం రా జరిగినటువంటి దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మీరు కూడా ముందుకు పోయే ఆలోచన తీసుకోవాలని చెప్పి నేను నిన్నటి రోజు కోనరావుపేటలో, చందుర్తిలో, కథలాపూర్, మేడిపల్లి కూడా ఇదే అంశాన్ని కూడా ప్రజాప్రతినిధులు చెప్పడం జరిగింది. మీకు కూడా ఈ ఐదు సంవత్సరాలు పరిపాలన సందర్భం వచ్చింది కాబట్టి ఐదు సంవత్సరాలు ప్రజా జీవితంలో మీరుండి ప్రజలకు సేవ చేసినందుకు మీకు కూడా గౌరవ ఎంపీటీసీలకు, జడ్పీటీసీలకు ఇదే వేదిక ద్వారా కూడా అభినందనలు అందజేస్తా ఉన్నా. నన్ను ఆహ్వానించినటువంటి తంగళ్లపల్లి మరి ప్రెస్ క్లబ్ అధ్యక్షులకు, నా సహచార మిత్రులకు, మా మండల అధ్యక్షుడు కూడా ఉన్నాడు, అదేవిధంగా జిల్లా పరిషత్ సభ్యురాలు, ఇంకా చాలామంది పెద్దలు నన్ను ఆహ్వానించారు. వారందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. అందరికీ నమస్కారాలు.
అన్న ఇక్కడ చూడాలి, అన్న ఇక్కడ చూడండి అందరు ప్లీజ్.
ఎంపీ గారు కోరుతూనే
లేట్ చేయకుండా మీ వాళ్ళకి ఇస్తారు కదా, ఇతను పటపట ఏమన్నా అంతే. నువ్వు వేసినానంటే ఆయనేడి లచ్చనేడి
ఉన్నాడు ఉన్నాడు ముంగట.
అది వేసినట్టు బిల్ రాదు ఇక.
ఓకే
తొందరగా కంప్లీట్ చేసాడు. గత పదిహేను ఒకసారి అయితే కనవద్దు అన్నాడు.
ఓకేనా, కొంచెం పైకి ఎక్కండి.
ఏ వర్షం గారికి కదా, మీరు ఉండాలి మీ.
ఓకే అన్న, అందరికీ నమస్కారాలు.